హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందు ముందుకైతే మరొక తిండి పోతను వచ్చినాము.
ఆదివారం ఇలా
ఆదివారం హ్యాపీ సండే అందరూ అందరికీ సారీ అందరు సండే రోజు మటన్ తెచ్చుకురా, చికెన్ తెచ్చుకురా, బిర్యానీ చేసుకురా, లేదంటే రోటీ చికెన్ తెచ్చుకురా కామెంట్ చేయరి.
మేము కూడా ఇలా బిర్యానీ చేసుకోలేదు.
<laughs>
మేము చేసుకుంది ఏంటంటే ఇదేంది,
మిల్ మేకర్ పులావ్,
ఇదే ముల్మేకలు.
మిల్ మేకర్ పులావ్ చేసిన.
ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి చికెన్ పీసులు లెక్క, అందుకే చికెన్ ఎందుకు తీయని చెప్పి ఊపుకున్నాం అన్నట్టు.
ఇవి ఇవి మంచి గట్టి ఉంటాయి,
గట్టిగా ఉండేటి పెద్ద సైజు మిల్ మేకర్.
పెద్ద సైజ్. ఇలా కూడా పెద్ద సైజ్ కూడా మెత్తటి కూడా వస్తాయి, కానీ ఇవి మంచి
అదే చిన్నవి పెద్దవి మెత్తవి గట్టి.
ఇలాగైతే మంచిగా మిర్చి కాల్చి
మిర్చీలు పెట్టింది. మిర్చీలు ఇవి గిన్ని అలా మిర్చీలు తింటారు ఎవరైనా, మనిషి అని తెలుసు. ఎనిమిది పెట్టింది మిర్చీలు.
ఇష్టం, మిర్చి ఇష్టం తినుర్రి. మనం తక్కువ పడితే మళ్ళీ మళ్ళీ ఓడైతే పెట్టిన మిర్చిలు మినిమం నాలుగైతే తినాలి.
అగో చూసిరా, రూల్స్ ముందుగా పెడుతుంది అన్నట్టు.
ఆరు పెట్టిన ఆరు పెట్టినా నాలుగైతే మినిమం తినాలి, ఓకేనా?
ఓకే, ఇవి మిల్ మేకర్ పులావ్.
ఈ మిర్చి మస్తు టేస్ట్ ఉంది, మొన్న చేసిన అది పసరు పసర్లు మస్తు టేస్ట్ అనిపించింది. మళ్ళీ అందుకే ఈరోజు
టేస్ట్ అంటే మరి అన్నం తక్కువ ఉండు అవే తిన్ను, మరి అన్నం తక్కువ ఉండు అవే తిన్ను.
ఎప్పుడు నన్ను ఇట్లా అంటాడు. టైం అయితే రెండు అవుతుంది, మస్తు ఆకలి అవుతుంది ఈరోజు. దీంట్లో ఏం లేదు, పొద్దున చాయ్ తాగినాము, ఉత్త చాయ్. నేనైతే పల్లీలు తిన్నా, అంటే మర్చిపోయినా, పల్లీలు తిన్నా పల్లీలు తిన్నా తిన్నా చాయ్ తాగినాక కొద్దిసేపటికి పల్లీలు తిన్నా
చాయ్లకు పల్లీలు మంచిగుంటాయా? చాయ్లకు పల్లీలు మంచిగుంటాయా? అట్లా చెప్పు, తెలుస్తలేదట.
పల్లీలు తిన్నా అనమాట. విపరీతంగా ఆకలి అవుతుంది, టైం రెండు అవుతుంది అబ్బా. ఈరోజు మొత్తం నోరు బొంగు పోయింది ఇక ఏదో అట్లా. అబ్బా అన్నీ ముందే పక్కా పెట్టుకున్నాం, ఇట్లా ఏదు.
మరి నువ్వు ఎందుకు ముచ్చట పెడుతున్నావు?
ఓకే డన్.
చేసే పని చేయక.
ఎవరు గెలుస్తామో చూద్దాం. ఎలా start, one two three.
Okay, ఉల్లిగడ్డలు పోయేదా?
మర్చిపోయినా ఎట్లుంది టేస్ట్?
పులావ్ లెక్కనే ఉంది,
మంచి కారం ఉంది నాకైతే,
మిర్చి కారమే ఉంటుంది.
మస్తు కారం ఉంది బా. మర్చిపోయినాను, మళ్ళీ తింటున్నా.
ఉమ్. ఆ, ఇంకేమైనా వేసేది ఇలా పొడి పొడి ఉంది మొత్తం బాగా. మింగితే పోతలే, నాకే పోతలే. మింగితే లోపలికి నీకు ఎట్లా పోతుంది? కడుపులోకి ఎక్కిళ్ళు వస్తాయి.
నీకు బెనిఫిట్ కదా నాకు ఎక్కువ రావడం.
ఉమ్.
అబ్బా మిర్చి కారం వస్తుంది బావ నాకు అది. ఓ
నాలుగు తినాలంటే ఇక ఇత్తులు తీసేద్దాం ఇలా కొంచెం పీసులు తక్కువ వేసింది కదా అట్లా.
బాగా అయిపోయానే.
ఉమ్. ఉమ్.
కొంచెం కారం లేవు కానీ మిర్చిలు
ఉమ్. ఉదిక అవును లేవు, పచ్చి తింటే లేవు, కాల్చినవి.
మనం కాల్సిన అది మనం కాల్చిన.
ఉమ్. ఉమ్, ఇత్తులు అన్నీ అట్లే ఉంచింది, దులుపుకొని తింటుంది ఇక.
నేనే విన్నానా? ఆకలి మంట మీద తింటే అంటారు కదా, ఆకలి రుచి కదా, నిద్ర చోటే కదా. Next level. మళ్ళీ అలా గెలిచిన ఇంకా హ్యాపీ నేను. అబ్బా
లేక లేక గెలిచిన బాగా ఆవేశపడుతుంది.
ఆహా
కారం బాగున్నది. మిరపకాయలు ఎనిమిది పెట్టింది పని లేక.
అంటే మరి మొన్న ఏం చేయాలి ఇట్లా కానీ కారంలో మరి మొన్న
ఏ రెండు పెట్టాలి. చుట్టం చుట్టూ
నేను మరి నేను మూడు నువ్వు మరి మొన్న గద్దె మూడు మొన్న కారంలో మరి ఇవన్నీ కారం ఉన్నాయి.
మూడు ఉన్నాయి.
అయితే మనం కొన్ని ఇత్తులు తీసేసి నీళ్ళు ఇత్తులు తీసేయాలి.
విత్తులు అంటే గింజలు.
మిరప గింజలు. అమ్మయ్య ఈరోజు అయితే పొలా వేసుకొని కడుపు నిండా తిన్నాము.
కారం అవుతుంది.
అంటే వేడి వేడి తిన్నప్పుడు కారం ఉంటుంది. మొన్న కూడా ఏదో కారం ఉండేది.
అవును, ఏదైనా సరే వేడి వేడి తిన్నప్పుడు కారం కారం అనిపిస్తే తింటుంటే పోతుంది. తిన్న తర్వాత ఇగ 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 ఎగేస్తుంది అన్నమాట కారం.
<laughs> తిన్నప్పుడు ఇప్పుడు ఆ మొన్న పాస్తా అయితే ఎంత కారం కారం అన్నదా, సాయంత్రం తిన్నాం నేను శ్రద్ధ, అసలు కారమే లేవు.
మళ్ళీ చల్ల చల్లబడ్డాక ఉండదు ఈ నూడిల్స్ కానీ ఇవి అవి ఏంది పాస్తా కానీ
అట్లా పాస్తా అని ఇది కూడా కొంచెం అంటే ఇది వల్ల కారం,
వేడి వేడి ఉన్నప్పుడు కారం ఉంటాయి.
అన్నం కారం.
చల్లబడ్డాక కారం ఉండయి. ఇక మొత్తం తినేసినాం ఇప్పుడు.
అబ్బా
పస పస తిన్నా నేను మొత్తం. కానీ నేను గెలుస్తా అనుకున్నా అసలు లెక్క లాస్ట్ మూమెంట్లో జర అంత ఉండే కదా ఇది. ఆ బల్లోపు నేను మింగుతా అనుకున్నా, నువ్వే మింగిన ఫస్ట్. నమ్మలకుండా లట్టుకుని వేసుకుంది. నీళ్ళు అయిపోయినాయి, నీళ్ళు మొత్తం అడగొట్టుకుంది. ఇంకా నయ్యం నీళ్ళలో నీళ్ళలో కలుపు అలా కలుపుకుని ఉంటుంది అన్నముల. సపరేట్గా తాగితే అయిపోయి ఇట్లా ప్లేట్ పట్టుక లట లట
కలుపుకోవడం బాగుంది బాగుండు అని చెప్పి కాలేదు. ఇక అట్లా
బాగుండదు. అట్లా తాగి చూసినావా? టేస్ట్ బాగుండదా?
చీ అట్లా తినబుద్ధి కాదు,
తినడేందుకు తాగుడే.
తాగుబుద్ధి కాదు. అలా పెరుగులు అయితే తాగాలి, పెరుగులు అయితే కలుపుకొని తాగుతుంది కానీ గిన్నె ఏం కలుపుకొని తాగుతుంది చెప్పు.
తాగి చూసినావా? తాగి చూడు. పెరుగులో కలుపుకుంటా అన్నము అన్నములో పెరుగు కలుపుకుంటా.
అన్నముల్లో పెరుగు కలుపుకున్నాక సరిపోతే వాటర్ పోసుకుంటాం కదా, అవి లిక్విడ్ ఉంటే ఇట్లా తాగుతాం, పచ్చి పులుసు అయినా ఇట్లా తాగుతాం. మన వీడియోలో ఒకసారి తాగుతాను, చీచీ గదేం తాగుడు అన్నారు. అటు ఎవ్వరైనా తాగుతారు అట్లా ఇష్టం ఉంటే.
ఏంగా తాగొచ్చు, అట్లా తాగితే టేస్ట్ బాగుంటుంది.
ఇట్లా మొత్తం తిన్నాక ఇది నాకు ఇట్లా తింటాం కదా, ఇది టేస్ట్ ఉంటుంది. అన్నం తిన్నది ఒక ఎత్తు, ఇట్లా తిన్నది ఒక ఎత్తు.
ఇది ఒక ఎత్తు అన్నట్టు.
నాకు అదంతా తిన్నాక ఇట్లా తినదు అనుకో, అది తిన్నట్టు ఉండదు.
కొందరికి అట్లా ఫీలింగ్ ఉంటుంది. ఏం కాదు.
నేను ఇస్తా పెళ్ళిలో వేడి ఇస్త్రాకులు ఉంటుంది కదా, ఇట్లా అంట ఒక ఐదారు సార్లు అంట అందరి ముందర నీటి ఉండాలన్న నా ఇస్తరాకులా పెళ్ళిలో పోయినప్పుడు తింటాం కదా మనం,
లేదా ఎవరు ఎవరు ఇస్తారా? మీదేనా? గట్లాను పెళ్ళిలో పోయినప్పుడు ఇస్తారాకులు ఇట్లా నాకుతాను అంటుంది. పెళ్ళిలో పోయినప్పుడు అంటే పోయినాగానే ఏమైనా ఇస్తారాకులు ఉంటే వాళ్ళదా
పెళ్ళిలో పోయినప్పుడు తింటాం కదా, లాస్ట్ పెరుగు చారు వస్తుంటాం కదా.
నీ
అందరు ఉన్నప్పుడు మన ఇంట్లో తిన్నట్టు తినలేము, కొంచెం నీట్గా తినాలి పద్ధతిగా అన్న అని చెప్పి.
చుట్టాలింటికి పోతే తినడు ఎట్లుంటుంది అంటే కొంచెం కూర వేసుకో కూర వేసుకో అంటే వద్దు చాలు సరిపోతుంది అంటాం.
నేను అంత నీట్గా ఏం తినా
కానీ ఇంకొంత వేసుకోవాలంటుంది లోపల. కానీ
అట్లేం లేదు. ఇప్పుడు వేరేటోళ్ళు ఏమో కానీ మేము రోజు వీడియోలో ఎట్లా తింటామో తెలుసు, ఆడ ఇట్లా తింటామో తెలుసు. ఈడ ఇంకోటి చెప్పాలంటే ఈడికి ఆడికి డిఫరెంట్ ఉంటే ఏమన్నా ఏవో మస్తు సోకలా పడుతుంది సోకలా పడుతుంది అంటారు.
మా సాకులో పడతారు
మాకు అవసరం లేదు, మేము ఎట్లా తినంటే అట్లా తింటాం అంతే, అంతే ఏం లేదు, అట్లా తింటాం అనమాట.
తినాలి అట్లే తినాలి తినాలి. బిల్డప్ ఏం లేదు. ఇక ఇప్పుడు ఇవాళ ఇవాళ నిన్నటి వంద రూపాయలు నాకు ఇవ్వాలి, ఇవాళ వంద రూపాయలు నీకు ఇవ్వాలి నేను. అట్లయితే సెల్ అయిపోయినట్టు.
అట్లా చెల్లి చేసుకుంటున్నావు కదా.
అట్లే పోతాం. రెండు వరుసగా రెండు గెలిస్తే అప్పుడు పైసలు ఇస్తాం. ఇవాళ నువ్వు గెలిచినావు కదా, నెక్స్ట్ పోటీలో కూడా నువ్వే గెలిచినావు అనుకో, అప్పుడు నీకు వంద రూపాయలు వస్తాయి. ఇది సెల్ అయిపోయింది కాబట్టి వీడికి రెండు పోటీలలో గెలిస్తేనే కదా ఎట్లయినా.
సరే నువ్వు ఎట్లా అంటే అట్లేగా,
ఓ పోటీ నువ్వు ఓ పోటీ నేనంటే ఆడికి అయిపోతుంది, చల్లబడుతుంది.
సరే సరే నువ్వు ఎట్లా అంటే అట్లే.
సరే కానీ ఇంకే ఇప్పుడు నెక్స్ట్ పోటీలో మళ్ళీ కలుద్దాం.
ఓకే డన్. ఇక
మళ్ళీ నాన్ వెజ్తోనే చేసుకుందామా? చేసుకుంటే బాగుంటుంది. ఊరికే వెజిటేరియన్ తిని తిని ఎంత వెజ్ ముఖం అయిపోతుంది.
ఎవరంతా సప్ సప్ప
మనిషికి అలవాటు అయినాక గట్లే ఉంటుంది. భోజనాలు పెడతారు, ఆంధ్ర భోజనాలు అని పెడతారు, మా కొన్ని రకాలలో పెడతారు. రసము, సాంబారు, పప్పు, అది ఇది అని ఎనభై రకాలు పెడతారు. కానీ అస్సలు తినబుద్ది కాదు. ఒకసారి పోతే వాళ్ళతో లగ్గం పోతే డిన్నర్కు ఎన్నో <clears throat> పెట్టిరు, అట్లే పెట్టిరు కూర్చుండబెట్టి రసం పోసుకొని.
మస్తు రకాలు పెట్టారు తెలుసా
ఇక లాస్ట్కి అంతా ఫ్రైలు గీలు అంతా అవి టేస్ట్ నచ్చలే. లాస్ట్కు మళ్ళీ ఇంత రసం పోసుకొని తిందాం తీగ షారు లెక్క ఉంటుందని నేనంటే రసం తెచ్చిపోస్తే అది బెల్లం బెల్లం తీయ తీయగా అయ్యి ఏం తినుడు.
తీయ.
ఇది అలవాటు అయినాక అది తినబుద్ది కాదు. ఏది అలవాటు అయితే అది.
ఇప్పుడు అదే అదే పె
కనీసం ఒక చికెన్ మటన్ ఏది పెట్టినా కానీ పులుసు పెట్టినా సరిపోవు. సో అంత చికెన్ సూప్ పెట్టినా ఓడిచిపోవు మొత్తం మీద చికెన్ పీసులు వేయకున్నా కానీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది కథ.
రెండు ముక్కలు వేసి సూప్ వేస్తే అబ్బా నాన్ వెజ్ తిన్న ఫీలింగ్
మా బిర్యానీ అన్నం వల్ల లేకపోతే తెల్ల అన్నం అయినా సరే ఇంత సూప్ వేసుకొని తిన్నా కానీ అది వేరే ఉంటుంది కథ.
ఉంటుంది. ఇప్పుడు ఏంటిది మన వెజ్ అని చెప్పి పది రకాల భో కూరగాయలు చేసి ఇచ్చినా అది కూరగాయలే.
కూరగాయల కిందకి వస్తుంది.
మటన్ పెడితే రెండు ముక్కలు వేసి మటన్ పెట్టిర్రా.
లగ్గం వల్ల మన మన సైడ్ మా సైడ్ ఏంటంటే పెళ్ళి అవుతుంది అని అంటే లగ్గం అంటే అరే మటన్ చికెనా లేకపోతే కూరగాయలు అని అంటారు.
తెలంగాణ సైడ్ అయితే
ఫస్ట్ కూరగాయలు అని అనుకో చల్లబడతారు, వేరే ప్రోగ్రామ్ చూసుకుందాం అనుకుంటాం. ఇక వేరే మటన్ చికెన్ అనుకో వేరే ప్రోగ్రామ్ ఉన్నా దీనికి పోవాలి లగ్గం అట్లా.
తెలంగాణలో అయితే ఖచ్చితంగా పెడతారు, ఆంధ్ర సైడు వెజ్ పెడతారు.
చాలా శాతం అంతే. ఆంధ్ర సైడ్ బాగా వెజ్ పెడతారట, ఇటు సైడ్ అయితే అంటే ఆంధ్ర పెళ్ళికి పోలేదు, ఇక్కడ సైడ్ పెళ్ళికే కానీ ఆంధ్ర స్టైల్ భోజనం పెట్టిరు అన్నట్టు.
పోయినట్టు ఒకసారి పెళ్ళి పోతే ఆంధ్ర భోజనం పెట్టారు. వెజ్ వెజ్ ఎక్కువ తిన.
అలవాటు అయ్యి బాగా అట్లా అయిపోయింది. ఏది అలవాటు ఉంటే అది అది
ఏ ఫంక్షన్ అయినా నాన్ వెజ్ పెడతారు మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్. ఎప్పుడైనా ఒకసారి వెజ్. ఇక పైసలు ఖర్చు అన్న వాళ్ళు వెజ్ పెడతాం అట్లా. మన డిన్నర్ వెజ్ పెట్టలేదు,
అంతే. వెజ్ అంటే మన వెజ్లు వేరే ఉంటాయి, మళ్ళీ అవి టేస్ట్లు వేరే ఉంటాయి.
మా పెళ్ళి కూడా వెజ్ పెట్టారు. మా పెళ్ళి
అక్కడ సైడ్ టేస్ట్లు మన ఇక్కడ సైడ్ మసాలాలు వేసుకుంటాం, అన్నీ మసాలాలు గిసాలాలు వేసుకొని ఇక్కడ సైడ్ అట్లా.
మనం వేస్తాం, వాళ్ళు అట్లా వేయరు.
ఓకే, <clears throat> మొత్తం మీదనైతే అయిపోయింది కదా. బాయ్ చెప్పి మళ్ళీ ఎల్లుండి ఏమన్నా ఎల్లుండి కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.